మిగిలిపోయింది ఏంటంటే ఈ ఆర్టిజన్స్ కార్మికులు ఇప్పుడు దగ్గర దగ్గర సెవెంత్ ఇయర్కి వచ్చింది, ఒకటే క్యాడర్లు చేస్తున్నారు. నాలుగు క్యాడర్స్ వాళ్ళ క్వాలిఫికేషన్ ప్రకారం డిజైన్ చేశారు, కానీ వాళ్ళు ఒకటే క్యాడర్లో ఉన్నారు. వాళ్ళు యాక్చువల్ స్టాండింగ్ ఆర్డర్ ప్రకారం వాళ్ళు ఫైవ్ ఇయర్స్ సర్వీస్ చేసినాక వాళ్ళ స్కేల్ చేంజ్ చేయాలి, అది కూడా చేయలేదు. మేము అడిగేది ఏంటంటే ప్రస్తుతం నైంటీ సెవెన్లో అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి అప్పుడు ఏపీఎస్సిబి ఉండే, ఏపీఎస్సి ఉన్నప్పుడు ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో వేకెన్సీస్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేకెన్సీస్ అప్పుడు ఎలక్ట్రిసిటీలో పనిచేస్తున్నట్టు బీడబ్ల్యూస్ కావచ్చు, కాంట్రాక్టర్ దగ్గర పనిచేసే లేబర్స్ వీళ్ళందరికీ కూడా అప్పుడు సింపుల్ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి వాళ్ళందరినీ కూడా డిపార్ట్మెంట్ టెస్ట్ పోస్టుల్లో తీసుకున్నారన్న. అదేవిధంగా మేము మా మేనేజ్మెంట్ కూడా దఫాదఫాలు రిక్వెస్ట్ చేసినాం. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ వేకెన్సీస్ ఏవేవైతే ఉన్నాయో అందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అప్పుడు ఏ విధంగా చేసారో అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ వేకెన్సీస్ ఈ ఆర్టిజన్స్ కార్మికులతోటి వారి యొక్క study qualification, roster and merit ప్రకారం వీళ్ళందరినీ కూడా డిపార్ట్మెంట్లో అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్గా కన్వర్షన్ చేసుకుంటే మిగతా పోస్టులు నిరుద్యోగులకు చేస్తే ఇటు ఇద్దరికి కూడా మనం న్యాయం చేస్తామని చెప్పి దఫాదఫాలుగా మేము చెప్పినాం. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం చొరవ తీసుకొని మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ కావచ్చు, అటు ప్రభుత్వానికి కూడా విన్నవించవలసిందిగా మేము కోరుకుంటూ, అదేవిధంగా ఆర్టిజన్స్కి ఇంకో సమస్య ఉన్నదన్న, వాళ్ళకు టోటల్ ఇప్పటివరకు సిక్స్ ఇయర్స్ చేస్తే ఎండ్ లీవ్స్ అనేది థర్టీ డేసే ఉన్నది. అదేవిధంగా ఒకవేళ సిక్ అయితే హాఫ్ పే ఉన్నది, మెడికల్ లీవ్ కూడా లేదు. ప్లస్ ఇయర్లీ మనం ఎండ్ లీవ్స్ సరెండర్ చేసుకొని అమ్ముకోవచ్చు. ఆ ఫెసిలిటీస్ కూడా వాళ్ళకి షార్ట్ ఫాల్ అయిందన్న. ఇప్పుడు వాళ్ళకు కూడా సిక్స్ ఇయర్ సర్వీస్ అంటే ఇయర్లీ థర్టీ డేస్ అక్యుములేట్ కావాలి, అట్లా చేస్తలేరు. ఆ ఒక్క ఫెసిలిటీస్ కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళకు కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. అదేవిధంగా ఇంకొక రిక్వెస్ట్ కూడా మేము ఆర్టిజన్ సోదరులకు చెప్తున్నా ఈ సభాముఖంగా, మన ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి మనం కూడా ప్రాపర్ వేలో రిప్రజెంట్ చేసుకోవాలి. అవసరమైతే ఈ సభాముఖంగా చెప్తున్న మా సోదర సంఘాలకు కూడా అందరం విడిపోయి పనిచేస్తే ఏది సాధించలేం కాబట్టి మేము కూడా రెడీ ఉన్నాం. మేము ఆరేళ్ల కింద నుంచే చెప్తున్నాం కన్వర్షన్ విషయంలో మా మాట అప్పుడు అంతే ఉన్నది, ఇప్పుడు కూడా అంతే. కన్వర్షన్కి మేము ముందుంటాం. కన్వర్షన్ విషయంలో మనందరం కలిసిపోయి మన సార్ల ద్వారా కావచ్చు, మన మంత్రి మంత్రివర్ల దగ్గర కావచ్చు, మన గవర్నమెంట్ దగ్గర పోయి ప్రాపర్ వేలో బర్డన్ డిపార్ట్మెంట్కి ఎటువంటి బర్డన్ కాదు, ఫైనాన్షియల్ బర్డన్ కాదు, ఎగ్జిస్టింగ్ పోస్టులు ఉన్నాయి, దానిలో ఫిఫ్టీ పర్సెంట్ వేకెన్సీస్ మనం చేసుకుంటా వస్తే అటు గవర్నమెంట్ కూడా కన్విన్స్ అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. మిగతా సంఘాలు కూడా ఈ విషయాలు ఆలోచించి ఒక ప్లాట్ఫామ్ వేసుకొని మనం వేరే భేషజాలకు పోయి డివైడ్ అండ్ ఇదిగా పోతే మనం సక్సెస్ కాము. అందరం కలిసికట్టుగా ఎవరైతే మెయిన్ సంఘాలు ఉన్నాయో వాళ్ళందరం కలిసి వీళ్ళందరినీ కూడా మనం రోడ్ల మీద వాళ్ళ డ్యూటీస్ వదిలిపెట్టి మనం తిప్పుతున్నాం. అట్లా అందరం పని చేసుకుంటూ మంచి ప్రాపర్ వేలో రిప్రజెంట్ చేసుకొని మనం సాధించుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి ఇంకొక విషయం అన్నా, మాకు ఈ జీపీఎఫ్ సమస్య ఉండే. అప్పుడు ఏపీఎస్ఈబి తొంభై తొమ్మిదిలో ముక్కలైపోయి కంపెనీస్గా డివైడ్ అయిపోయిందన్న. దాని తర్వాత అందరికి కూడా ఉన్న ఎంప్లాయీస్కి రిక్రూట్ అయిన వన్ టూ నైన్టీ నైన్ తర్వాత ఈపీఎఫ్ ఇంప్లిమెంట్ అయింది. ఈపీఎఫ్ తోటి పెన్షన్ అనేది స్టాప్ అయింది. అదే ప్రభుత్వ ఉద్యోగులకు thirty first August two thousand four వరకు వాళ్ళకు పెన్షన్ ఉండే. దాని విషయంలో కూడా మేము దఫాదఫాలుగా రిప్రజెంట్ చేసినాం. అది కూడా సుమారు ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్లు ఖర్చు అవుతుంది. అప్పుడు నివేదిక ఇచ్చారు మన ఉన్న మేనేజ్మెంట్ ప్రభుత్వానికి. ఒక అది వేల ఇంప్లిమెంట్ చేస్తే అన్న సుమారు సిఈ నుంచి స్వీపర్ నాలుగు వేల మంది employees, four thousand seven hundred employees benefit అవుతారు. అది కూడా మీరు ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు ఏ విధంగా న్యాయం చేస్తారో ఆ విధంగా న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నా మేము అది మీకు మెమరాండం ద్వారా ఇస్తామన్నాం. మీరు కూడా ప్రభుత్వంతో చర్చించి మా ఈ సభకు నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you.